సత్యవాక్యం అనే కార్యక్రమానికి వీక్షిస్తున్న వ్యక్తులందరికీ నా హృదయపూర్వక యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నానండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను నేను. ఈ మధ్యకాలంలో బాగా చదువురాని ప్రతి ఒక్కరుగా కూడా మేము దేవుణ్ణి చూసినాం, పరలోకం వెళ్ళి వచ్చినాం చెప్పుకుంటున్నారు. అంటే అంతకుముందు ఒక 15 years 20 years back చూసుకుంటే చెన్నైలో కారుణ్య ఇన్స్టిట్యూట్ అని డీజీఎస్ దినకరన్ గారు మీ అందరికీ తెలిసే ఉంటుంది. జీసస్ కాల్ the ministry, యేసు పిలుచుచున్నాడు. డీజీఎస్ దినకరన్ గారు ఏం చేశారు, ఒకసారి ఆయన పబ్లిక్ మీటింగ్లో ఖమ్మంలో పబ్లిక్ మీటింగ్ పెట్టించారు. ఒకసారి పబ్లిక్ మీటింగ్లో డీజీఎస్ దినకరన్ గారు నేను పరలోకం వెళ్ళి వచ్చినా అని చెప్పిండు. పరలోకం వెళ్ళి వచ్చినా అని చెప్పిండు. పరలోకం అంటే మన Khammam to Hyderabad, Hyderabad to Vizag, Vizag to Srikakulam, Srikakulam to Rajahmundry, Rajahmundry to ఇంకా అదే వేరే ఊరు. అంటే ఇట్లా ఉందా పరలోకం అనేది? మన దేశం నుంచి వేరే అవుట్ ఆఫ్ దేశం ఏదైనా అమెరికా ఏదైనా వేరే దేశాలకు వెళ్ళాలంటేనే మనకు ఒక వీసా కావాలా, పాస్పోర్ట్ కావాలా, మనం దొంగోడో మంచోడో స్టేషన్ నిరూపించుకోవాలా, మనకి ఎలాంటి కేసులు ఉండకూడదు, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తారు కదా వాళ్ళు. ఈ పనికిరాని ఒక దేశం నుంచి ఒక దేశానికి పోవడానికే ఇన్ని రూల్స్ అన్ని రెగ్యులేషన్స్ కండిషన్స్ ఉన్నప్పుడు మరి దేవుడున్న లోకం పరలోకం, పరలోకం పోవడం అనేది మామూలు విషయమా? అసలు మనకంటే బైబిల్ చెప్పాలి కదా మనకి. పరలోకము డీజీఎస్ దినకరన్ గారు పరలోకం నేను వెళ్ళి వచ్చినా అని చెప్పారు. అనేకులు నమ్మారు, ఎంతోమంది నమ్మి మోసపోయారు. ఆ విధంగా ఆయన ఆకర్షిస్తుండు డేవిడ్ పాల్ గారు, డీజీఎస్ దినకరన్ గారు. ఇలా చూసుకుంటే చాలామంది ఒకనొక సందర్భంలో డీజీఎస్ దినకరన్ గారు నా కొడుకు పలానా ఎంబీఏ పాస్ అయ్యిండు, పలానా జాబ్ వస్తుంది, పలానా కలెక్టర్ జాబ్ చేస్తాడని ఆయనే ప్రవచించిండు. అంటే ఒక సేవకుడు అయి ఉండి తనకు పుట్టిన కుమారుని సేవకునిగా తయారు చేయాలి అంటే అప్పటికే ఆయనకి కారుణ్య అనే ఇన్స్టిట్యూట్ ఉంది కాబట్టి, డబ్బులు రాబట్టుకోవాలి కాబట్టి ఆయన చేసిన కొడుకునుగా కూడా అదే ఫీల్డ్కి తీసుకొని వచ్చిండు ఆయన. అంటే ఇది మీరు శ్రోతలు మీరు జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు మనకి యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో ఎవడను ఎప్పుడైనాను దేవుని చూడలేదు, ఇది పాయింట్.
ఎవడనూ ఎప్పుడైనా దేవుని చూడలేదు. అది ఏ కాలమైనా కావచ్చు, దేవుణ్ణి చూడలేదు అంటున్నాడు. మరైనా డీజే దినకరన్ నేను చూసి వచ్చినా పరలోకం పోయినా అంటాడు. ఏది నమ్మాలా మనం? డీజే దినకరన్ మాటను నమ్మాలా? పరిశుద్ధాత్మ దేవుడు 66 పుస్తకాలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించిండు. బైబిల్ నమ్మాలా? మనం బైబిల్నే బేసిక్ చేసుకోవాలా. ప్రతిదీ ప్రపంచంలో ఏ క్వశ్చన్కైనా బైబిల్ దగ్గరికి వెళ్ళి దేవుడు రాసిన గ్రంథంలోకి వెళ్తే మనకి సమాధానం దొరుకుతుంది. అంటే గుడ్డిగా నమ్మకూడదు. గుడ్డెత్తి చాలబడ్డాడు కనుక నేను పరలోకం పోయొచ్చినా, నేను అటు పోయొచ్చినా ఇటు పోయొచ్చినా అని చెప్తే ఇది నమ్మొద్దు. మనం బైబిల్లోకి వెళ్ళాలా. బైబిల్ స్పష్టంగా మనకి తెలియజేస్తుంది కదా, ఎవడను ఎప్పుడైనా దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. ఇది అంటే దేవుని చూడలేదు అనేది బైబిల్ చెప్తుంటే, మేము దేవుణ్ణి చూసినాము, దేవుడు మాకు కల్లో మాట్లాడిండు రాత్రే, దేవుడు మాకు దర్శనం ద్వారా మాట్లాడిండు, దేవుని మేము ముందు నుంచి చూసినాం, వెనక నుంచి చూసినాం, పక్క నుంచి చూసినాం అని చెప్పుకుంటారు. మరి అలా చెప్పుకుంటూ పోతే మనకి కీర్తనలో 50వ అధ్యాయంలో ఒక మంచి మాట ఉంటుంది. కీర్తనలు 50లో 50వ అధ్యాయం 3వ వచనంలో మన దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన మౌనంగా ఉన్నాడు, ఆయన ముందర అగ్ని మండుతున్నది. దేవుని ముందు అగ్ని మండుతున్నది. ఒక వ్యక్తి ముందు అగ్ని మండుతుంటే, ఒక ఇల్లు కాలిపోతుంటే దాని ముందు అగ్ని కనపడతా ఉంటుంది. మరి దేవుడు కనపడ్డు కదా, ఆయన ముందర అగ్ని కనపడుతున్నదంటే అగ్ని కనపడాలా వీళ్ళకి? వీళ్ళకి అగ్ని కనపడట్లేదు. రాజమండ్రి థామస్ నల్లదొర అగ్గిబాబు అగ్గి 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 వచ్చింది దిగింది దిగింది అంటాడు. మరి ఏడ దిగిందో ఎక్కడ దిగుతుందో తెలవట్లేదు. మరి ఆయనకు ఒక్కడికే దిగుతుంది ఎప్పుడు అగ్గి, మరి మాకైతే ఎప్పుడు అగ్గి ఇంతవరకు దిగలేదు, మేము చూడలేదు. ఇక్కడ మన దేవుడు ఆయన ముందర అగ్ని మండుతున్నది. ఒకవేళ ఆయన పక్క నుంచి కనపడతాడంటే ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుతున్నది. పక్క నుంచి ప్రొఫైల్ కనపడే అవకాశం లేదు, సైడ్ ప్రొఫైల్ కనపడే అవకాశం లేదు. ఏ ప్రొఫైల్ కనపడినప్పుడు మరి నీకు కనపడేది ఎవరు? మరిగా నీకెవరు కనపడుతున్నారు? మరిగా దేవుడు పాత నిబంధన కాలంలో మోషే గారు నేను చూస్తా దేవుడు అనుకున్నప్పుడు నువ్వు చూడలేవు. ఒకవేళ దేవుడు చూశారంటే వాడు బతికుండకూడదు, ఇక భూమి మీద సమాధి చేయబడాలా, 11వ రోజు దినం చేయాలా. దేవుని చూసినా అంటే ఓకే, నువ్వు దేవుని చూసినావు, తర్వాత నువ్వేం చేయాలా? నువ్వు బతకూడదు. ఇక నీకు 11వ రోజు తద్దినం చేస్తేనే అప్పుడు నువ్వు చూసినట్టయితే తప్పితే ప్రతి ఒక్కడు చదువు రానోడు చదువు వచ్చినోడు ఎవడు పడితే వాడు నేను దేవుని చూసినా అని చెప్పుకుంటూ పోతాడు. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని మనకి బైబిల్ ఈ విధంగా లేఖనాల ద్వారా మనకి తెలియజేస్తున్న దేవుడు.
ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుతున్నది. అంటే ఆయన చుట్టూ ప్రచండ వాయువు గాలి ఉన్నప్పుడు మనకు దేవుడు కనపడే అవకాశమే లేదు. ఇకపోతే దేవుని వదిలిపెట్టి యేసుక్రీస్తు వారిని మేము చూసినామంటారు. యేసుక్రీస్తు వారిని చిట్ట చివరగా పౌలు గారే చూసిన, ఆయన కడపటిగా నేనే చూసిన అంటాడు పౌలు గారు. ఆయన చూసిన తర్వాత కూడా ఇంకా చాలామంది చూస్తున్నారట. ఇంకా వరంగల్ జడసన్ అబ్రాం గారు కానీ, వరంగల్ కృపానగర్ పాల్సన్ రాజు అని ఆయన మధ్యాకాశం కూడా పోయించిండట, విందు చేసి వచ్చిండట. ఈ మధ్యకాలంలో ఖమ్మంలో ఒక లేడీ అండి, సరే సేవకులు వదిలిపెట్టండి, ఇక ఇప్పుడు ఆడల్లో కూడా కనపడుతుందట. ఇదేం పాపం, ఇదేం విచిత్రం. మరి ఇన్ని సంవత్సరాలు సేవ చేస్తున్నా మాకు ఏనాడు కనపడట్లేదు దేవుడు. వాక్యం ద్వారా మాతో మాట్లాడతాడు, వాక్యం ద్వారా మేము బలపడుతున్నాం. అలా కాకుండా వీళ్ళకి ఖమ్మం గోపాలపురం ఖమ్మంలో ఒక లేడీ, ఆమెకి ఉయ్యాల వేస్తారు, ఉయ్యాల ఊగుతూ ఉంటుంది, పక్కెమ్మటి కనుక చెలికత్తలాగా విసనగరలతో ఆమె ఊపుతూ ఉంటారు. ఆమె ప్రతిరోజు పోయేస్తుందటండి పరలోకం. అమ్మ నువ్వు ఎట్ట పోతున్నావు అమ్మంటే బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ అట, ఆయన పోతే మాత్రం 2 నెలల దాకా రాడాట ఆయన. ప్రవీణ్ కుమార్ గారికి ఆమెకు ఇన్స్పిరేషన్ ఆట. ఇక ప్రవీణ్ కుమార్ గారి గురించి చెప్తే, ప్రవీణ్ కుమార్ గారి భార్యకి మైకిస్తే మా అయ్యగారు 2-3 నెలల దాకా వెళ్ళిపోతారట. మరి ఆడికి వెళ్ళిపోతారు, మరి వెళ్ళిపోయి అబ్రాం గారితో మాట్లాడొస్తారట, ఏలియా గారితో మాట్లాడొస్తారట, మాట్లాడేవా కూడా అన్నంగా కూడా తినొస్తారట అండి. ఇది ఎక్కడన్నా మనకి బైబిల్లో ఉందా? టిఫిన్ చేయటాలు, టీ తాగటాలు, బూస్ట్ తాగటాలు, కాఫీ తాగటాలు, అన్నానికి ఒక 2-3 నెలల దాకా అసలు రాడాట ప్రవీణ్ కుమార్ గారు, బెల్లంపల్లి ఆయన భార్య గారు చెప్తూ ఉంటుంది. అంటే ఇవన్నీ మీరు గ్రహించాలండి. వాస్తవం అనేది ఎక్కడుంది? బైబిల్లో ఉన్నదా, వాళ్ళ మాటల్లో ఉన్నదా? ఇక పోతే అంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అనేకులు ఎంతోమంది ఉన్నారు. అంటే దేవుణ్ణి మాకు కనపడడు, దేవుడు మేము చూసినాం, దేవుడు మాతో మాట్లాడతాడు, దేవుడు మాతోని అసలు మోకాలేగానే దేవుడా రాగానే వస్తాడట మరి వాళ్ళ కాడికి. మరి ఎక్కడ ఇది విరుద్ధమైన బోధ కదా. అందుకే సత్యం మేము చెప్తున్నాం, సత్యానికి మేము మూల స్తంభంలో అయి ఉన్నాం. ఈ సత్యవాక్యం అనే కార్యక్రమం ద్వారా డేవిడ్ పాల్ గారు మాకు ఎప్పటి నుంచో గత పరిచయం, తనతో మేము జత పని వారము. ఖమ్మం జిల్లాలోనే కాదు అనేక జిల్లాలో ఉన్నాను, ఇంతకుముందు వీడియోలో చెప్పా. ఇప్పుడు జిల్లాలో కాదు, ఇప్పుడు జిల్లా నుంచి మారిపోయింది, కేటగిరీ చేంజ్ చేసిన మేము కాకుండా మీరు మారట్లేగా. మీలాంటి వాళ్ళ మారడం కోసమే, మీలాంటి వాళ్ళు మార్చాలను అనే తాపత్రయంతో మేమేం చేస్తున్నాం, మండలానికి ఒకళ్ళు వేస్తున్నాం మేము ఇప్పటి నుంచి. ఇక మండలానికి ఒకళ్ళని, ప్రతి ఊరికి ఒక సర్పంచ్ ఉన్నట్టు ప్రతి మండలానికి సత్యం బోధించే సువార్థికుడు ఉంటూనే ఉంటాడు. మీలాంటి వాళ్ళని వెంటాడుతూనే ఉంటాడు. వెంటాడి వేధించి దేనికి? మిమ్మల్ని కొట్టడానికి కాదు, మిమ్మల్ని మార్చడానికి, సత్యంలోనికి తీసుకొని రావడానికి మా బృందం ఎంతటికైనా తెగిస్తాం మేము. అంటే దెబ్బలు కొడతారా కొట్టండి, మీరు ఎన్ని చేసినా కూడా మీరు మారాలనే విఘ్నులు శ్రోతలు, మీరు ఈ మాటలు విని మమ్మల్ని మీరు అపార్థం చేసుకోవచ్చు. మేము మీలాంటి సహోదరులమే, మమ్మల్ని కూడా ప్రేమించండి, మమ్మల్ని కూడా ఆదరించండి. ఎందుకంటే బైబిల్లో మేము ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. యేసు ప్రభు వారు కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పినందుకే ఆయనని చంపేశారు, సిలవేశారు. అంటే లోకంలో ఒక సామెత ఉంటుంది, ఉన్నది ఉన్నట్టు చెప్తే ఊరవతల ఉంచుతారట. సో ఆ విధంగా కాకుండా మీరు కూడా మేము చెప్తున్న మాటలు లేదా ఈ సత్యవాక్యం అనే కార్యక్రమం ద్వారా అనేక సహోదరులు చెప్తూ ఉంటారు. ఈ కార్యక్రమం ద్వారా అనేక సహోదరులు చెప్తున్న మాటలు మీరు వినండి. విని వీరు మరి సత్యంలో ఉన్నారా, వీళ్ళు అసత్యంలో ఉన్నారా, వీరు సత్యం చెప్తున్నారా అసత్యం చెప్తున్నారా అనేది గ్రహిస్తారని మమ్మల్ని మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులుగా భావించి మమ్మల్ని మీరు ఆదరిస్తారని మీ కొరకు మేము ఎల్లప్పుడూ 24 గంటలు ప్రార్థించే బృందాలు మాకు ప్రతి మండలంలో ఉన్నాయి. మీ కొరకు ప్రతి బృందం ప్రార్థిస్తుంది. మీరందరూ మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బ్రదర్ డేవిడ్ పాల్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.